తప్పు చేసిన పోలీసు అధికారులపై కేసులు నమోదు చేసి విచారణ జరపాలని తెలుగుదేశం అధినేత చంద్రబాబు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పోలింగ్ అనంతరం వైకాపా రౌడీల దాడులను కట్టడి చేయడంలో పోలీసులు విఫలమవుతున్నారని మండిపడ్డారు. విశాఖలో వైకాపా ఇచ్చిన డబ్బులను నిరాకరించి తెదేపాకు ఓటు వేశారనే కారణంతో నలుగురిపై దాడి చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా మోకలు చేస్తున్న దాడుల విషయంలో పోలీసులు ఉదాసీనంగా వ్యవహరించడం వల్లనే శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. పల్నాడులో ఇప్పటికీ సమస్య పరిష్కారం రాలేదని తెలిపారు. మాచర్లలో మారణ హోమానికి కారణమైన వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసులు పెట్టి వెంటనే అరెస్టు చేస్తే తప్ప అక్కడ దాడులాగే పరిస్థితి లేదన్నారు. విశాఖలో వైకాపా గూండాలు చేసింది కేవలం మహిళలపై దాడి మాత్రమే కాదని ప్రజాస్వామ్యంపైన జరిగిన దాడిని లోకేష్ అన్నారు. విశాఖలో వైకాపా మోకల దాడిలో గాయపడిన వారిని తెదేపా నేత గన్ని బాబ్జీ పరామర్శించారు.
ఒక కుటుంబం తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానంతో సింగపూర్ నుంచి కూడా వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారనే అక్కసుతో మరి బర్మా క్యాంపులో ఉన్న కొంతమంది రౌడీలు మిగతా బ్యాచ్తో కలిపి మరి ఇక్కడ ఈ ధనలక్ష్మి తర్వాత నూకరత్నం వాళ్ళ కుటుంబంపై దాడి చేయడం చాలా అమానుషం. ఈ ప్రాంతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి గొడవలు లేవు. ప్రజలు ఎవరికి నచ్చితే వాళ్ళకు ఓటేసుకునే హక్కు కూడా లేదా ఈ సమాజంలో? మరి మేమందరం కూడా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఆ కుటుంబానికి అండగా ఉంటున్నాం. తప్పనిసరిగా రేపు ఎవడైతే కొట్టాడో వాళ్ళందరినీ కూడా తగిన శిక్ష పడేటట్టు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.